అప్పుడు ఎలా చూశాను, దానికంటే ఇంకా యంగ్గా ఉన్నారు. నాదంతా ఎంత వెంట్రుకలంతా ఊడిపోయింది. అంత బ- అంత యంగ్గా స్కిన్ టోను, ఫిజిక్స్, నాకు ఆశ్చర్యమైంది. ఏం సార్ ఇది, ఏం రహస్యం, ఏంటి ఇలాగ ఉన్నారు చెప్పండి సార్ అంటే, సార్ ఏముంది రజనీ గారు, రెగ్యులర్ ఎక్సర్సైజ్, స్విమ్మింగు అండ్ కొద్దిగా diet and six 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 thirty దానిపైన వచ్చి మేము డిన్నర్ అంతే, దాంట్లో అయిపోయాలి, ఫినిష్ అయిపోవాలి. ఇంకొకటి మా ఫాదర్ ఆ జీన్స్, ఇంకొకటి మా ఫాదర్ చెప్పింది ఏది విషయాలు పెద్దగా డిస్టర్బ్ చేసుకోవద్దు, హ్యాపీగా ఉండు, జరిగేది జరుగుతుంది అని. <laughs> అది ఈయన ఆయన రహస్యం. దాని తర్వాత దీంట్లో వచ్చి ఒక సెవెంటీన్ డేస్ ఇన్ థాయిలాండ్లో వచ్చి ఆయనతో కలిపి కంటిన్యూస్గా కంటిన్యూస్గా వచ్చి పనిచేసే ఒక అవకాశం దొరికింది. నాగార్జున గారు నా లైఫ్లో మర్చిపోను, నా లైఫ్లో మర్చిపోను. మీతో మాట్లాడింది, మీ సలహాలు, మీ ఆ- ఆ నాలెడ్జ్ అంతా. You are sir, you are gentleman sir.
దాదాపుగా ముప్పై నాలుగేళ్ల క్రితము కన్నడ నట దర్శకుడు వి రవిచంద్రన్ రజనీకాంత్ నాగార్జునలతో నాలుగు భాషల్లో శాంతి క్రాంతి అనే భారీ మల్టీస్టారర్ చిత్రాన్ని తెరకెక్కించారు. ఈ సినిమాను తెలుగులో నాగార్జున, రవిచంద్రన్ నటిస్తే తమిళంలో, హిందీలో మాత్రం నాగార్జున ప్లేస్లో రజనీకాంత్ నటించారు. కన్నడలో మాత్రం రవిచంద్రన్, రమేష్ అరవింద్ నటించారు. ఎన్నో అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమాకు పోస్టర్ ఖర్చులు కూడా రాలేదు. అన్ని భాషల్లో కూడా ఈ సినిమా డిజాస్టర్ రికార్డు నెలకొంది. అయితే మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత రజనీకాంత్ నాగార్జునతో కలిసి నటించడం జరిగింది. అయితే ఈ సినిమాలోనూ సైమన్ క్యారెక్టర్, విలన్ క్యారెక్టర్లో నాగార్జున గారు యాక్ట్ చేసినందుకు నాగార్జున గారిని చాలా కొనియాడారు. అందులో భాగంగానే నాగార్జున గారి యొక్క ఫిజిక్స్ మరియు హెయిర్ రహస్యం గురించి ప్రీ రిలీజ్ ఈవెంట్లో తెలియజేశారు.